శ్రీమాత్రే నమః. శ్రీ మహంకాళి దేవాలయం ఖైరతాబాద్ దేవస్థానం ఖైరతాబాద్ శ్రీ వాహన సతీ సమేతంగా నవగ్రహాలు ఎక్కడా లేని విధంగా ఉంటుంది. ఉషా ఛాయాదేవి సూర్య భగవానుడు, అలాగా రోహిణి సహిత చంద్ర భగవానుడు, అలాగా గదాశక్తి సమేతంగా అంగారకుడు, జ్ఞానశక్తి సంయుక్తంగా బుధుడు, అలాగే తారాదేవి సంయుక్తంగా బృహస్పతి, శుచీదేవత సంయుక్తంగా శుక్రుడు, అలాగే జ్యేష్ఠలక్ష్మి సంయుక్తంగా శని భగవానుడు, అలాగా కరళాదేవి సంయుక్తంగా రాహువు, చిత్రాదేవి సంయుక్తంగా కేతువు, వాహన సమేతంగా శ్రీ నవగ్రహ దేవతలు ఇక్కడ ప్రతిష్ఠించబడినది. అలాగే దేవాలయంలో గోశాల, దేవాలయంలో గోశాల ఉంది. అమ్మవారు చాలా పురాతనమైన దేవస్థానం. ఈ దేవాలయం 500 ఏళ్ల క్రితమే ఆ చిన్న దేవాలయం ఉండే. ఆ తదనంతరం దీన్ని అభివృద్ధి దినదిన అభివృద్ధిగా చెంది పీజేఆర్ హయాంలోనే అవి కొద్దిగా అభివృద్ధి చెందింది. ఆ తర్వాత భక్తుల సహాయ సహకారాలతోనే ఈ దేవాలయం మరింత అభివృద్ధిగా చెందింది. మాతా శ్రీ మహారాజ్యం శ్రీమా సింహాసనేశ్వరిం శతగుణకుండ సంభూతం దేవకార్య సముద్రం శ్రీ ఖైరతాబాద్ శ్రీ మహంకాళి దేవాలయం. ఈ దేవాలయంలో సతీ సమేతంగా వాహన సమేతంగా నవగ్రహాల ప్రతిష్టాపనం, అలాగే శివ పంచాయతనం, పంచముఖ హనుమానం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ప్రతిష్ట, అలాగే రాహుకేతు, అలాగే ధ్వజస్తంభం 37 అడుగుల ధ్వజస్తంభం ప్రతిష్టాపన జరిగింది. అలాగే అమ్మవారికి మహంకాళి అమ్మవారు, అలాగే ముత్యాలమ్మ, మారేడు తల్లి, పోచమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి ఇక్కడ దేవాలయం. ఇది అతి పురాతన దేవాలయం. 500 ఏళ్ళు, 500 సంవత్సరాలు పురాతనమైంది. తదనంతరం పీజీఆర్ గారు కొద్దిగా సహకరించారు.
సహకరించిండు
తదనంతరం మీ భక్తుల సహకారంతో, మా కమిటీ సభ్యుల సహకారంతో, మా చైర్మన్ గారు, ప్రెసిడెంట్ గారు, మా కమిటీ మెంబర్లు అందరూ సహాయ సహకారాలతో, భక్తులు మెయిన్ సహాయ సహకారాలతో దీనికి తోడ్పడి దినదిన అభివృద్ధిగా చెంది ఈ రోజుకి ఈ కార్యక్రమం ఈ స్థాయికి తీసుకొచ్చినాం.
చైర్మన్ గారు కూడా సహకరించిండు. ఈ స్థాయికి తెచ్చినాం. నేను దేవాలయంకు చైర్మన్,
చైర్మన్ అండ్ సెక్రటరీ.
ప్రధాన కార్యదర్శిని కూడా. నేను ఈ దేవాలయంకి వచ్చి 60 సంవత్సరాలు అయిపోయింది. ఇక్కడ అడుగుపెట్టి 60 సంవత్సరాలు అయిపోయింది. చిన్నగుండే 5 గుళ్ళు ఉండే, 5 గుళ్ళని పెద్దగా చేసినాం మేము. పెద్దగా చేసి అందులో పీజేఆర్ గారు చాలా తోడ్పడ్డాడు మాకు, ప్రతి దానికి సహకరించిండు. దాని తర్వాత ఈ శంకుస్థాపన కూడా ఆయన నేను కలిసి చేసినాం. మంచిగా ఉంది. నేను 74లో నేను ఒకటి చెప్పదలుచుకున్నా, 72, 74లో ఈ కమాన్ కట్టించినాను. నా స్వయం పైసలే నేను పెట్టుకున్నాను. గోశాల గురించి కూడా 15 సంవత్సరాలు అవుతుంది. 15 సంవత్సరాలు అవుతుంది. గోశాల పెట్టినాము, నడుస్తుంది, భక్తులు వస్తుర్రు, బాగా పోతుర్రు. మళ్ళీ ఇంకోటి ఇంకా దీన్ని డెవలప్మెంట్ చేయాలని ప్రయత్నిస్తున్నాను నేను. మహాలక్ష్మి ఫస్ట్, దాని తర్వాత శారద, దాని తర్వాత వైష్ణవి, మన మహాకాళి, ఇవన్నీ పేర్లు ఉన్నాయి ఆవులై. మంచిగా ఉంటుంది, బాగుంటుంది. వారు లేగల పేర్లు కూడా చెప్తా నేను. మా దగ్గర ఉన్నది శ్రీదేవి, జయప్రద, జయసుధ, ఈ చెంచు లక్ష్మి, ఈ ఆవు పేరు, ఈ లేగ పేరు చెంచు లక్ష్మి, ఇది చెంచు లక్ష్మి. ఇగో వీడు లక్ష్మీ నరసింహ, ఈయన పేరు లక్ష్మీ నరసింహ. దాని తర్వాత ఈమె రుక్మణి, ఏ రుక్మణినో రుక్మణి. దాని తర్వాత లాస్ట్ లేగా ఝాన్సీ లక్ష్మీబాయి.
ఓం సురు గురు గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమాతా శ్రీ మహారాజ్యం శ్రీమత్సింహాసనేశ్వరం చిదగ్నకంఠ సంభూతం దేవకార్య సముద్భం ఉద్భద్భాను సహస్రం చతుర్భాసమతం రాగస్వరూప పాఠ్యం క్రోధాంకురజ్వలాయతం. శ్రీ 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 మహంకాళి దేవాలయం ఖైరతాబాద్. ఈ దేవాలయం అభివృద్ధి, ఈ దేవాలయం చాలా పురాతనమైన దేవాలయం. 500 సంవత్సరాల క్రితం అప్పుడు చిన్నగా ఉండే దేవాలయం. దీనికి నేను వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది ఈ దేవాలయంలో. ఆ తర్వాత దీన్ని దినదిన అభివృద్ధిగా చేస్తూ వచ్చే కార్యక్రమం చేశాం. అమ్మవారు చాలా పవర్ఫుల్ అయిన శక్తివంతమైనది. ఈ దేవాలయంలో సకల దేవతలు ప్రతిష్టాపన జరిగినాయి. 5 అమ్మవార్లు ఉన్నాయి. శ్రీ మహంకాళి సింహవాహిని మహంకాళి దేవాలయం అమ్మవారు, అలాగే పోచమ్మ దేవాలయం, ముత్యాలమ్మ దేవాలయం, శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, అలాగే మారేడు తల్లి, అలాగే శివ పంచాయతనం, పంచముఖ హనుమాన్, సుబ్రహ్మణ్య స్వామి, అలాగే రాహుకేతు ధ్వజస్తంభం ప్రతిష్టాపన జరిగింది. అలాగే సతీ సమేత వాహన సమేతంగా శ్రీ నవగ్రహాల ప్రతిష్టాపన జరిగింది.
నా పేరు సంధ్య. నేను ఖైరతాబాద్లోనే ఉంటాను. ఈ అమ్మవారి గుడికి ప్రతి వారం వస్తుంటాను. ప్రత్యేకంగా మంగళవారం బోనాల పండుగ చాలా బాగా జరుగుతుంది ఇక్కడ. నేను మా పాపతో ప్రతి వారం వస్తుంటాను. చాలా మంచిగా అనిపిస్తుంది. అమ్మవారు ఏది మొక్కులన్నీ మంచిగా తీర్చుతుంది. ఏది కోరుకున్నా అది తీరుస్తుంది. అమ్మవారు కొంచెం పవర్ఫుల్లే. మేము కోరుకున్న కోరిక తీరితే బియ్యం పోస్తామన్నమాట అమ్మవారికి. మంచిగా అనిపిస్తుంది. అమ్మవారిని చూసినా నిండుగా అనిపిస్తుంది. వచ్చి కొంచెం సేపు కూర్చొని ప్రశాంతంగా అప్పుడు అమ్మవారిని కొలుచుకొని వెళ్ళిపోతుంటాం. ఈ ఆలయంలో గోశాల కూడా ఉంది. గోశాలలో కూడా మంచిగా చేస్తారు, నీట్గా ఉంచుతారు గోశాలను కూడా. అలాగే ప్రతి ఒక్కరు వచ్చి గోశాలలో ఏదో ఒకటి పండ్ల రూపంలో కానీ గడ్డి అన్నీ ఇచ్చిపోతుంటారు గోవులకి.
మేము ఖైరతాబాద్‌లోనే ఉంటామండి. మేము ఇక్కడ రెంట్‌కుంటాము. ఒక 7 ఇయర్స్ అవుతుంది. మేము ఈ గుడికి రాబట్టి కూడా మేము 7 ఇయర్స్. ఏ మొక్కుబడైనా కూడా ఈ అమ్మవారికి మనం మొక్కుకున్నాము అనంటే అది కంపల్సరీ నెరవేరుతదండి. ఈ గుళ్ళో శివాలయము, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, గోశాల, నవగ్రహాలు అన్నీ ఇక్కడ మాకు దగ్గరలో ఈ టెంపుల్‌లో అన్నీ ఉన్నాయండి. మేము ప్రతి మంగళవారం, సోమవారం, శుక్రవారము ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం చేసుకుంటాము. శుక్రవారం అమ్మవారికి, సోమవారం శివాలయం వచ్చి మేము అభిషేకాలు చేస్తూ ఉంటామండి. మేము ఏ మొక్కుబడి చేసినా కూడా అమ్మవారు మాకు నెరవేర్చారు. మేము త్వరలో కూడా ఇల్లు కట్టుకోవాలని, ఇక్కడే ఉండాలి అని మేము అనుకుంటున్నాము. ఆ తల్లి ఆశీస్సులతో మేము త్వరలో ఇల్లు కట్టుకోవాలనే కోరుకుంటున్నాము. మేము ఒక మొక్కుబడి అనుకున్నాము, అది నెరవేరింది. మా వారి కోసమనే నేను ఇక్కడికి వచ్చి కొన్ని కష్టాలలో ఉన్నప్పుడు మాత్రం నేను అమ్మవారికి ఒక మొక్కుబడి చేసుకున్నాను. అది నెరవేరిన వెంటనే అమ్మవారికి ఒడిబియ్యం పోసాము. ఇక్కడ ఆషాఢ మాసంలో బోనం జల్లిచ్చాము. బోనాలు ప్రతి ఆషాఢ మాసంలో జరుగుతూ ఉంటాయండి. కార్తీక మాసంలో కూడా అమ్మవారికి అభిషేకాలు అన్నీ జరుగుతూ ఉంటాయి.
నా పేరు గోవింద్ ప్రసాద్ చండక్. నేను ఖైరతాబాద్లో ఉంటా. నేను డైలీ గుడికి వస్తా. డైలీ వన్ డే కూడా అట్లా ఆబ్సెంట్ కాదు. ఆవులకి డైలీ రొట్టె మాత్రం ఇంట్లోనే తయారు చేస్తాము రొట్టెలే. డైలీ రొట్టె ఆవులకి ఇస్తాం మేము. మా ఫాదర్ నుంచి కూడా అప్పటి నుంచే ఉన్నాయి ఆవుకి రొట్టె ఇవ్వాలి అని. కానీ ఎన్ని ఏళ్ళ నుంచి ఇస్తున్నాం అట్లనే. మాకు కూడా ఒక్క దినం కూడా ఇవ్వలేకుంటే మాకు అసలు సంతోషం లేదు, అట్లా కనబడతాయి. ఇస్తేనే మాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.